చాలా అంటే చాలా రుచిగా ఇడ్లీ పిండి, దోశ పిండి లేనప్పుడు ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. అలాగే ఒక్కటి తిన్నా కూడా కడుపు నిండిపోతుంది. Hello friends, welcome to Andhra Kitchen. మరి అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా తయారు చేసుకునే రెసిపీ కోసం ఇక్కడ నేనైతే పన్నీర్ తీసుకున్నానండి. పన్నీర్ని తురుముకుంటున్నాను. అలాగే పన్నీర్ని కొంచెం ముక్కల్లాగా కూడా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఈ విధంగా తురుముకున్న తర్వాత ఇందులో ముక్కలుగా కట్ చేసుకున్న పన్నీర్ కూడా వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ పన్నీర్ని పక్కన పెట్టేసుకుందాము. ఇక స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్లోకి ఒక చెంచా వరకు నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి కరిగిన తర్వాత మీరు కావాలంటే నూనె వేసుకోవచ్చండి. ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి ముక్కలు వేసుకుంటున్నాను. అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు. వెల్లుల్లి కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోండి. ఇక ఇందులోకి కారం వేసుకోమండి, కాబట్టి పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకున్నాను. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకున్న తర్వాత వీటిని కొంచెం సేపు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం సేపు వేగిన తర్వాత ఇందులోకి పసుపు వేసుకోవాలి. అలాగే ఉప్పు వేసుకోండి. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పన్నీర్ వేసుకోవాలండి. పన్నీర్కు బదులు మనం కోడిగుడ్డును కూడా పగలగొట్టుకొని వేసుకోవచ్చు. కోడిగుడ్డు వేసుకున్నా కూడా ఈ రెసిపీ చాలా రుచిగా ఉంటుందండి. పన్నీర్ కొంచెం సేపు వేగిన తర్వాత కొంచెం కసూరి మెతి వేసుకుంటున్నాను. అలాగే ధనియాల పొడి పావు చెంచా వరకు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పన్నీర్ని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు వేరొక గిన్నె తీసుకోండి. ఈ గిన్నెలోకి ఇక్కడ నేను వచ్చేసి అయితే 2 కప్పుల వరకు మైదా పిండి తీసుకుంటున్నాను. మీరు కావాలంటే మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు, లేకపోతే 1 కప్పు మైదా పిండి 1 కప్పు గోధుమ పిండిగా కూడా తీసుకోవచ్చండి. ఇప్పుడు పిండిలో కొంచెం ఉప్పు వేసుకొని పిండిని కలుపుకోవాలి. అలాగే స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన పెనం పెట్టేసుకొని ఉంచండి.
పిండిని కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ దోశ పిండి మాదిరిగా కలుపుకోవాలండి. ఉండలు లేకుండా పిండిని కలుపుకోవాలి. ఒకవేళ పిండి ఈ విధంగా కలపడం కష్టం అనుకునే వాళ్ళు మిక్సీ జార్లో వేసుకొని ఒక తిప్పు తిప్పేయండి, చక్కగా ఉండలు లేకుండా పిండి అనేది వచ్చేస్తుంది. పెన్నం కాగిన తర్వాత ఇప్పుడు దోశ మాదిరిగా వేసుకోవాలి. అయితే చిన్న చిన్న దోశలాగా వేసుకోవాలండి. మనకి ఈ రెసిపీ వచ్చేసి మోమోస్ ఎలా అయితే టేస్టీగా ఉంటుందో ఆ విధంగా ఉంటాయండి. కాకపోతే మనం ఇక్కడ దోశలాగా వేసుకుంటున్నాము. కొంచెం ఆ దోశ అనేది వేడెక్కిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదా పన్నీర్తో స్టఫింగ్, ఈ స్టఫింగ్ని దోశ పైన పెట్టుకుని బటర్తో కానీ నెయ్యితో కానీ లేకపోతే నూనెతో అయినా మధ్యలోకి ఫోల్డ్ చేసుకుని కాల్చుకోవటమేనండి. దీనికి కాంబినేషన్గా మయోనైస్ అయినా లేకపోతే టమాటా కెచప్తో అయినా చాలా ఇష్టంగా తింటారు. మరి మీ అందరికీ పన్నీర్ అలాగే మైదాపిండి కాంబినేషన్తో తయారు చేసుకున్న ఈ రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.